POWER three NEWS కి స్వాగతం. నారాయణ కాలేజీలో మరొక విద్యార్థి ఆత్మహత్య. కళాశాల యాజమాన్య వేధింపులతో మరొక ఇంటర్ విద్యార్థి బయలయ్యాడు. పోచారం మున్సిపల్ పరిధిలో అన్నోజిగూడ నారాయణ కాలేజీలో సోమవారం సాయంత్రం ఇంటర్వ్యూ విద్యార్థి ఇంటర్ విద్యార్థి ఉరివేసుకుని ఆత్మహత్యకు పాల్పడ్డాడు. కళాశాల సమీపంలోని ప్రైవేట్ నర్సింగ్ ఆసుపత్రికి తరలించగా అప్పటికే విద్యార్థి మృతి చెందినట్లుగా చెప్పడంతో విషయం వెలుగులోకి రాకుండా యాజమాన్యం చాకచక్యంగా విద్యార్థి మృతదేహాన్ని గాంధీ ఆసుపత్రికి తరలించినట్లుగా తెలుస్తుంది. కన్నతండ్రి కొడుకు కోసం గుండెలు విలసేలా తల్లడిల్ల వీడియో అందరినీ కలచివేసింది. విద్యార్థి సంఘాల ఆందోళనతో ఆ ప్రాంతమంతా యుద్ధ వాతావరణం నెలకొంది. కళాశాల వద్ద ముందస్తుగా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు బందోబస్తు చేపట్టారు. ర్యాంకుల వేటలో యాజమాన్యం విద్యార్థులను తీవ్రమైన ఒత్తిడికి గురి చేస్తున్నట్లుగా తెలుస్తుంది. గతంలో ఎన్నిసార్లు విద్యార్థుల ప్రాణాలు కోల్పోయినా కార్పొరేట్ వ్యవస్థలను ఇంకా విద్యావంతులైన తల్లిదండ్రులు ప్రోత్సహించడం సిగ్గుచేటు.
విద్యార్థికి వెంటనే కార్పొరేట్ విధానానికి ఒక నిండు ప్రాణం బలైపోయిన సందర్భం ఈరోజు మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలో ఘట్కేసర్ మండల్ అన్నోజిగూడ నారాయణ కాలేజీలో చూస్తున్నాము. ఇవాళ గిరిజన బిడ్డ, ఒక పేద బిడ్డ ఇవాళ అసూలు పాలైన పరిస్థితి వచ్చింది. దీనికి కారణం నారాయణ విద్యా వ్యవస్థ, నారాయణ విద్యా వ్యవస్థ, నారాయణ విద్యా వ్యవస్థ, కార్పొరేట్ విద్యా వ్యవస్థ ఒక నిండు ప్రాణాన్ని బలి తీసుకున్న సందర్భాన్ని ఈరోజు చూస్తున్నాం. ఇవాళ పేద విద్యార్థుల తల్లిదండ్రులు ఆ పేద విద్యార్థిని రెక్కాడితే డొక్కాడని పరిస్థితిలో వాళ్ళు రూపాయి రూపాయి పోగేసుకొని ఇవాళ నారాయణ విద్యా సంస్థ చదివిస్తే ఇవాళ నారాయణ విద్యా వ్యవస్థకు, నారాయణ యజమానానికి ఆ నిండు ప్రాణం బలైపోయిన సందర్భాన్ని ఈరోజు మనం చూస్తూ ఉన్నాము. ఇవాళ మీడియా సందర్భంగా తెలియ తెలియజేస్తా ఉన్నాం. అనేక విద్యార్థి సంఘాలు ఇవాళ నారాయణ విద్యా సంస్థ ముందు ధర్నాకు చేపట్టడం జరిగింది. దీనికి కారణం నారాయణ విద్య, నారాయణ వ్యవస్థ, నారాయణ యజమాన్యం ఆ పేద విద్యార్థిని బలి తీసుకున్న సందర్భం. ఇవాళ పేద విద్యార్థులైన ఆ విద్యార్థి ఆ పైసలు న్యాయం చేయాలని డిమాండ్ చేస్తూ ఆ పేద విద్యార్థికి తగిన చర్య తీసుకొని ఆ పేద విద్యార్థికి న్యాయం చేయాలని, వెంటనే వాళ్ళ తల్లిదండ్రులను ఆదుకోవాలని, ఆ చనిపోయిన విద్యార్థి శవాన్ని ఎక్కడుందో తెలియని పరిస్థితి. ఇలా తల్లిదండ్రులు గోడున వెలబోసుకుంటున్న పరిస్థితి చూస్తూ ఉన్నాము. ఇలా వాళ్ళ సోదరుడైన తండ్రి తమ్ముడు పెట్రోల్ పోసుకున్న పరిస్థితి చూస్తాం మన ముందు, మన కళ్ళ ముందు కనిపిస్తూ ఉన్నది. ఇవాళ నారాయణ యజమాన్యం ముందుకొచ్చి ఆ పేద విద్యార్థికి న్యాయం చేయాలని, వెంటనే తగిన చర్యలు తీసుకొని న్యాయం చేయాలని టీవీఎన్ ఆధ్వర్యంలో డిమాండ్ చేస్తా ఉన్నాం.
ముస్లిం స్టూడెంట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈరోజు నారాయణ కాలేజీలో జరిగిన సంఘటనను మేము ఇక్కడికి రావడం జరిగింది.
మేడ్చల్ జిల్లా ఘట్కేసరు మండలం అన్నోజిగూడలో జరిగినటువంటి ఈ దుర్మార్గమైన సంఘటన, నారాయణ విద్యా సంస్థల వాళ్ళు గత రెండేళ్ల నుంచి అనేక మంది విద్యార్థులను పుట్టన పెట్టుకోవడం జరిగింది. ఈ రోజు అనోజ్గూడలో ఉన్నటువంటి నారాయణ కార్పొరేట్ కాలేజీలో బాణావత్ తనిష్కు ఈరోజు తాను చనిపోవడానికి ప్రధాన కారణం నారాయణ కాలేజీలో. నారాయణ కాలేజీలో గత రెండేళ్ల నుంచి వందలాది మంది పేద ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ విద్యార్థులు చచ్చిపోవడానికి ప్రధాన కారణం. ఏమాత్రం చిత్తశుద్ధున్నా నారాయణ నువ్వు మేలుకో. నారాయణ విద్యా సంస్థలలో వందలాది మంది విద్యార్థులు చచ్చిపోతున్నారు. నారాయణ నువ్వు ఒక వ్యాపారం చేసుకుంటూ నువ్వు ఒక పక్క రాష్ట్రంలో తెలంగాణ ప్రజలందరూ విద్యార్థులు చచ్చిపోతుంటే నువ్వు అక్కడ ఎంజాయ్ చేసుకుంటూ వీళ్ళ యొక్క డబ్బులను నువ్వు దోసుకుంటూ వీళ్ళ యొక్క కడుపులను తల్లిదండ్రుల యొక్క ఓ పుత్ర శోకాన్ని నువ్వు మిగుతున్నావు. నువ్వు నీకేమాత్రం చిత్తశుద్ధున్నా నారాయణ విద్యా సంస్థల్లో ఉన్న జరుగుతున్న అక్రమాలను నువ్వు వెంటనే బయట పెట్టాలి. ఖబర్దార్ రేవంత్ రెడ్డి, నీకేమాత్రం చిత్తశుద్ధున్నా నువ్వు వెంటనే మేల్కొనాలి. గత రెండు నెలల నుంచి నారాయణ శ్రీ చైతన్య కాలేజీలలో చచ్చిపోతున్న పేద ఎస్సీ ఎస్టీ విద్యార్థులను నువ్వు ఏ విధంగా చచ్చిపోతున్నాని నువ్వు వెంటనే టాస్క్ ఫోర్స్ కమిటీ వేసి విద్యార్థులను వాళ్ళు మానసికంగా శారీరకంగా వాళ్ళు ఎంత హింసకు గురవుతున్నారు, వాళ్ళ పేద తల్లిదండ్రులు ఏ విధంగా అన్యాయానికి గురవుతున్నారు అనేది రేవంత్ రెడ్డి వెంటనే దీని మీద స్పందించి రేపు మార్నింగ్ నువ్వు వెంటనే దీని మీద టాస్క్ ఫోర్స్ కమిటీ వేసి పేద విద్యార్థులకు న్యాయం జరిగే విషయంగా నువ్వు నిర్ణయం తీసుకోకపోతే రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున తెలంగాణ సోషలిస్ట్ విద్యార్థి సంఘంతో కలుపుకొని విద్యార్థి సంఘాలందరితోనే పెద్ద ఎత్తున ఉద్యమం చేపడతామని తెలియజేస్తున్నాను. నేను వెంటనే మానవతో తనిష్కు నువ్వు వెంటనే కోటి రూపాయలు ఎక్స్పీరియన్స్ తీయడంతో పాటు వాళ్ళ యొక్క కుటుంబంలో వాళ్ళకు వెంటనే ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వాలి. లేని పక్షంలో మేము రేపు జరగబోయే అసెంబ్లీ సమావేశాల్లో మేము పెద్ద ఎత్తున విద్యార్థి సంఘాలు కలుపుకొని నువ్వు కార్పొరేట్ వ్యవస్థలను నువ్వు దోసుకుంటున్న విధానాన్ని, కార్పొరేట్ వ్యవస్థలను నువ్వు నిర్లక్ష్యం చేస్తున్న పద్ధతిని ఎండగట్టడంతో పాటు అసెంబ్లీ సమావేశాలను పెద్ద ఎత్తున తెలంగాణ సోషలిస్ట్ స్టూడెంట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో విద్యార్థి సంఘాలు కలుపుకొని మేము అడ్డుకుంటాం. కాబట్టి నువ్వు బాణావత్ తనిష్కు కోటి రూపాయల ఎక్స్గ్రేషియాతో పాటు ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వకుంటే నారాయణ కాలేజీలో ఎక్కడెక్కడ నారాయణ కాలేజీలో ఈ రాష్ట్ర వ్యాప్తంగా నారాయణ కాలేజీ జరుగుతున్న అక్రమాలను, ఆ నారాయణ కాలేజీ చనిపోతున్న విద్యార్థులకు వెంటనే నువ్వు దీని మీద స్పందించాలి. నీకేమాత్రం చిత్తశుద్ధున్నా నువ్వు పేద ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ విద్యార్థుల యొక్క నువ్వు అసలు పోసుకుంటున్నావు కాబట్టి స్పందించాలని నేను తెలియజేస్తున్నావు. ఖబర్దార్ రేవంత్ రెడ్డి, ఖబర్దార్.